ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. అమెజాన్ అడవి అనేక అద్భుతాలను తనలో దాచుకొని ఉంది. ఇది ప్రపంచంలోని అతి పెద్ద వర్షారణ్యాలలో కూడా ఒకటి. ఇక్కడ సహజ సిద్ధమైన ప్రకృతితో పాటుగా ఎన్నో రహస్యాలు, ఎన్నెన్నో వింతలు దాగి ఉన్నాయి. అయితే సాధారణంగా చెట్లు అవి పుట్టిన చోటే పెరుగుతూ ఉంటాయి. కానీ ఈ అమెజాన్ అడవిలో మాత్రం అక్కడ ఉండే కొన్ని చెట్లు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ప్రయాణిస్తాయట. వినడానికి కొంత ఆశ్చర్యంగా ఉంది కదా, కానీ ఇది నిజంగా జరుగుతుంది. అమెజాన్ అడవుల్లో పెరిగే సోక్రటియా ఎక్సోరిసా అరుదైన చెట్లు ప్రతిరోజు కొన్ని మీటర్ల దూరం నడుస్తున్నాయట. ఈ చెట్లు చూసేందుకు చాలా విచిత్రంగా ఉంటాయి. సాధారణ చెట్ల వేర్లు భూమిలో పాతుకుపోయి ఉంటాయి. కానీ ఈ చెట్ల వేర్లు మాత్రం నేలపైకి పెరిగి కనిపిస్తూ ఉంటాయి. అంతేకాదు, ఆ వేర్లతోనే కొంత దూరం నడుచుకుంటూ వెళ్లే సత్తా ఈ చెట్లకు ఉంటుందట. అయితే ఈ చెట్లు ఎందుకు కదులుతాయి అనే విషయం శాస్త్రవేత్తలకే ఇప్పటికీ ఓ మిస్టరీగా ఉంది. అయితే ఇక్కడ శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ఈ చెట్లు కదలటానికి ప్రధాన కారణం సూర్యకాంతిని అందుకునే ఒక అవకాశం. అమెజాన్ అడవి అంత సాంద్రంగా ఉండటంతో చెట్లపై సూర్యరశ్మి తక్కువగా పడుతూ ఉంటుంది. కొన్ని చెట్లు తమ జీవన ప్రక్రియ కొనసాగించేందుకు ఫోటోసింథసిస్ అనే ప్రక్రియ ద్వారా కాంతిని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. కానీ సోక్రటియా ఎక్సోరిజా చెట్లు చిన్నగా ఉండటం వల్ల వాటికి సరైన సూర్యరశ్మి అందుబాటులో ఉండదు. అందుకే అధికంగా సౌరశక్తిని పొందేందుకే ఈ చెట్లు నెమ్మదిగా అక్కడి నుంచి వెలుతురు ఎక్కువగా ఉండే ప్రాంతాలకు, ఎక్కడైతే వెలుతురును సూర్యరశ్మిని పొందగలదో ఆ దిశగా కదిలేందుకు ప్రయత్నిస్తూ ఉంటాయి. అయితే ఈ చెట్టు కదిలే విధానం పట్ల పరిశోధకుల అభిప్రాయాలు విభిన్నంగా ఉన్నాయి. కొందరు శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ఇవి నిజంగా కదిలే చెట్లే కావచ్చు అంటున్నారు. కానీ మరికొందరేమో ఈ ప్రక్రియను వీటిని కదిలే చెట్లుగా పరిగణించకూడదని చెప్తున్నారు. ఎందుకంటే ఈ చెట్లు చాలా తక్కువ వేగంతో కదులుతున్నాయి. మనం గమనించలేనంత నెమ్మదిగా ఈ ప్రక్రియ కొనసాగుతోంది. అయితే ప్రకృతిలో ఇలాంటి విశేషాలు కనిపించడం మానవ మేధస్సును ఆశ్చర్యపరిచే అంశం. అమెజాన్ అడవి స్వభావం వల్ల ఇక్కడి భూమి తరచుగా మారుతూ వస్తుంది. కొన్ని ప్రాంతాల్లో భూమి కుంగిపోవచ్చు, మరికొన్ని చోట్ల వరదలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో చెట్టు తన జీవనోపాధిని కాపాడుకోవటానికి అటు ఇటు కదిలే అవసరం రావచ్చు. కొన్ని పరిశోధనలు చెబుతున్న దాని ప్రకారం ఈ చెట్లు ఇరవై మీటర్ల దూరం వరకు కొన్ని సంవత్సరాల్లో కదిలే అవకాశం ఉందని తేలింది. అయితే ఈ విషయంపై ఇంకా స్పష్టమైన పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. కేవలం అమెజాన్ అడవిలో మాత్రమే ఈ రకమైన చెట్లున్నాయా, లేదా ప్రపంచంలో మరెక్కడైనా ఇలాంటి చెట్లు తారసపడ్డాయా అనే ప్రశ్న చాలా మందిని ఆలోచనలో పడేస్తోంది. ప్రస్తుతం ఉన్న పరిశోధనల ప్రకారం అయితే ఈ రకమైన కదిలే చెట్లు ప్రధానంగా అమెజాన్ అడవిలో మాత్రమే కనిపిస్తున్నాయట. అయితే ప్రస్తుతం ఎప్పుడూ మానవ జ్ఞానాన్ని దాటి ఆశ్చర్యపరిచే విధంగానే ఉంటుంది కాబట్టి భవిష్యత్తులో మరిన్ని రహస్యాలు కూడా బయటపడే అవకాశం ఉందని అనుకోవచ్చు. ఇక ఈ చెట్ల గురించి స్థానిక గిరిజన తెగల వారు కూడా కొన్ని కొన్ని ఆసక్తికరమైన కథలను చెప్పుకుంటున్నారు. ఇక వారి అభిప్రాయానికి వస్తే సోక్రటియా ఎక్సోరిజా చెట్లు స్వతంత్రంగా కదలటానికి ఒక రహస్య శక్తిని ఉపయోగిస్తున్నాయి. కొన్ని కథల ప్రకారం అరణ్య దేవతలు ఈ చెట్లను కదిలిస్తూ ఉంటాయని కూడా నమ్ముతున్నారు. అయితే ఇవన్నీ నమ్మకాలను బట్టి మారుతూ ఉంటాయి, కానీ శాస్త్రీయంగా మాత్రం ఇవి కేవలం ప్రకృతి స్వభావం మాత్రమే. ఇక నడిచే చెట్లు ఇప్పటికీ పరిశోధనలకు ప్రధాన విషయంగా ఉన్నాయి. ప్రకృతిలో ఇలాంటి విశేషాలు మనందరినీ ఆశ్చర్యపరుస్తూనే ఉంటాయి. భవిష్యత్తులో ఈ నడిచే చెట్ల రహస్యం ఇంకా ఎన్ని కొత్త మలుపులు తిరుగుతుందో, ఎన్నెన్ని కొత్త విషయాలను బయట పెడుతుందో వేచి చూడాలి. మరి ఈ నడిచే చెట్ల గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.